ప్రజలంతా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలనే సంకల్పంతో కొవ్వూరు పట్టణం మహాసౌరయాగాన్ని నిర్వహిస్తున్నామని సూర్య ఉపాసకులు విక్రమాదిత్య అన్నారు. సోమవారం కొవ్వూరు పట్టణంలోని టోల్ గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ బ్రహ్మసూత్ర శివాలయ క్షేత్రానికి విక్రమాదిత్య వేచేసి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా విక్రమాదిత్య మాట్లాడారు. నేటి సమాజంలో ఆరోగ్యమే ప్రధానమైన అంశమని, ఆరోగ్యం కోసం లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారని తెలిపారు. శాస్త్రంలో పేర్కొన్నట్లు పూర్వీకులు తెలియజేసిన సూర్య నమస్కారాలు ఆరోగ్యంతో పాటు భక్తి తత్వాన్ని ప్రతి ఒక్కరిలో పెంచుతాయని తెలిపారు. జనవరి 34వ తేదీ నుండి జరిగే సౌరయాగం పూజ కార్యక్రమంలో భక్తులంతా పాల్గొనాలని కోరారు.
సూర్యోస్మి. కొవ్వూరు శ్రీనివాసపురం ప్రకృతి రావణ బ్రహ్మ ఆలయ ప్రాంగణంలో మల్లన్న బ్రహ్మసూత్ర మల్లన్న దేవాలయ ప్రాంగణంలో ఈ నెల మాఘమాసం మహాశౌర్యయాగం జనవరి 30 నుంచి, అంటే మాఘశుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు మహాశౌర్యయాగం అత్యంత ఉత్కృష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి కలియుగంలో ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణమూర్తిని ఆరాధించడానికి, అర్చించడానికి, అనుగ్రహాన్ని పొందడానికి అనువైనటువంటి విశేష ఫలితాన్ని ప్రసాదించేటువంటి మహాశౌర్య యాగాన్ని అనపర్తి శివుడు గారి నేతృత్వంలో, ఆధ్వర్యంలో, ఆయన సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని సంకల్పించుకోవడం జరిగింది. ఇది కొవ్వూరు గ్రామాన్ని లోక కళ్యాణార్థం కొవ్వూరు గ్రామం యొక్క సభ్యుల సౌజన్యంతో, ఆయనకి సహకరిస్తున్నటువంటి పెద్దల ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం మహాశౌర్యయాగం సూర్యనారాయణమూర్తికి ఉడతాబత్తిగా మనం తెలియచేసుకునేటువంటి కృతజ్ఞతాభివందనాలు. మహాశౌర్యయాగం అందరికీ ఆరోగ్యం అవసరం, అందరికీ ఐశ్వర్యం అవసరం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రారంభించినటువంటి అద్భుతమైనటువంటి యాగం ఇది. ఆయన కలియుగ దైవం అవటానికి 12 సంవత్సరాల పాటు సూర్యదీక్షను పూనుకొని 12 సంవత్సరాలు సూర్యదీక్ష చేసిన తర్వాత ఏడుకొండల పైన కొలువై ఏడుకొండల విశిష్టతను మనకు తెలియజేస్తూ, సూర్య ఉపాసన యొక్క వైభవాన్ని, ప్రభావాన్ని తెలియజేస్తూ గోవిందా గోవిందా అనే నామాన్ని ఉచ్చరించమని తెలియచేయడం జరిగింది. దాని పరమార్థం సూర్యనారాయణమూర్తుడు గోవిందుడు. ఆయన కిరణాలకి గోవులు అని పేరు. ఆ గోవుల్ని కలిగిన వాడిని గోవిందుడు అంటారు. మనం అందరం వెంకటేశ్వర స్వామియే గోవిందుడు అనుకుంటాం. ఆయన గోవిందా గోవిందా అంటూ ఏడు కొండలు, ఏడు గుర్రాల సాక్షిగా ఏడు కొండలు పైనకెక్కి ఏడు కొండల పైన ఆసీనుడై కలియుగాన్ని నడిపిస్తున్నటువంటి దైవం. అనుసరించినటువంటి మార్గం సూర్య ఉపాసన, సూర్య ఆరాధన, మహాశౌర్య యాగం. ఇప్పుడు ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి జనవరి 30 నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు, 12వ తారీఖు వరకు, అంటే పాడ్యమి మొదలుకొని పౌర్ణమి వరకు విశేషంగా సౌరయాగం జరుగుతుంది. తదనంతరం పూర్ణాహుతి, శాంతి కళ్యాణం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మీరందరూ కూడా తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా జీవించాలని, ఇది తన సంకల్పంగా పెట్టుకుని అందరూ బాగుండాలనే సంకల్పంతో శివుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మీరందరూ తప్పకుండా కుటుంబ సమేతంగా హాజరవ్వాలని, ఈ కార్యక్రమంలో పాల్గొనాలని సన్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విక్రమాదిత్యగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను.